అదే.
అంటే ఇందులో తీసేసి అంత పెడతారా?
హ్మ్.
ఇప్పుడు యాజ్ ఫర్ నామ్స్ ఏంటంటే 65 లక్షల మందికి ఇప్పుడు ఇస్తున్నారు. 64 లక్షలు అనుకోండి, ఓ లక్ష అటు ఇటు పోయి 64 లక్షల మందికి ఇప్పుడు ఇస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఓ 10,000 అటు ఇటు అయినా.
హ్మ్.
ఈ 64కు పైన 15 వస్తే ఓకే.
హుహు.
రేపు పొద్దున ఏ 60 64 వచ్చింది అనుకోండి, అంటే ఓ 15 లక్షల మంది పోయినట్టు, తీసినట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది పెద్ద చర్చకే తావిస్తుంది.
అంటే లేదంటే అంత స్థాయిలో అనర్హులుంటారా? అంత భారీ స్థాయిలో తీసేసి అంతగా అనర్హులుంటారా?
అంటే ఇప్పుడు మనకి అనర్హత అనే పాయింట్ ఏమంటారు, ప్రభుత్వాల ఆలోచన దృక్పథాన్ని బట్టి ఉంటుంది.
హ్మ్. అదేలెండి. హ్మ్.
ప్రభుత్వాల ఆలోచన బట్టి అనర్హత అర్హతలు ఉన్నాయి, అంతే తప్పించి ఏం లేదు.
హ్మ్. హ్మ్.
ఇవాళ లెక్క ప్రకారం ఒరిజినల్ పేదవాడు అంటే మన రాష్ట్రం మొత్తం మీద 20-30% మించి లేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తిండికి కూడా గతి లేని పేదవాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ.
హ్మ్.
మరి కాబట్టి ఇక్కడ మధ్యతరగతిని కూడా పేదరికం జాబితాలో ఇచ్చి పెన్షన్లు ఇచ్చారు.
హ్మ్.
ఆ లెక్కనైతే నిజంగా అయితే కనుక 20-30 లక్షలకు మించి పెన్షన్లు రావు.
అదే అండి. అవును. హ్మ్.
కానీ మధ్యతరగతికి ఈ పెన్షన్ అలవాటు పడ్డోళ్ళు ఇప్పుడు మేబీ వాళ్ళల్లో పార్టీ సింపథైజర్స్ అయిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ వాళ్ళకి ఉంచి మిగతా వాళ్ళకి తీసేయచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
అసలే పేదల్ని తీయకపోవచ్చు, వీళ్ళని తీసేయచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేబీ
హ్మ్. హ్మ్. అంటే బిలో పావర్టీ లైనే గనక చూసుకుంటే అంటే కొన్ని కేంద్రం రూల్స్ ఉన్నాయి కదా! ఎంత కరెంట్ బిల్ ఇన్ని హ్మ్.
బిలో పావర్టీ లైన్ వాళ్ళకి తీయరు నాకు తెలిసి.
హ్మ్.